రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఏ ఏ రాశి వారికి ఎలా ఉండబోతుందో సిరీస్లో భాగంగా ఇప్పుడు కుంభరాశి గురించి గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో కుంభరాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది? వీళ్ళు ఏ ప్రొఫెషన్స్ తీసుకుంటే మంచిదంటారు? ఏ ప్రొఫెషన్ ఎంచుకోవాలో తెలియక చాలామంది సెటిల్ అవ్వకుండా అలాగే మిగిలిపోతున్నారు. ఆరోగ్యంగా, ఆర్థికంగా ఎలా ఉండబోతుంది? వీళ్ళకి బాగా కలిసి వచ్చే నెలలు, వారాలు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఏంటి గురుగారు, ఒక్కసారి తెలియజేస్తారా?
తప్పకుండా అమ్మా. ప్రధానంగా ఈ కుంభరాశి అనేటటువంటిది రాశి చక్రంలో పదకొండో రాశిగా చెప్పుకుంటాం.
అవును.
ఈ రాశిలో ప్రధానంగా చెప్పుకునేటటువంటిది ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల వారు ఈ కుంభరాశిలోకి వస్తాయి. ఈ కుంభరాశిలో ప్రధానంగా ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు దగ్గర ఉండేటటువంటి ఫలితాలను కనుక మనం చూసుకున్నట్లయితే ఏలినాటి శని ప్రభావం అనేటటువంటిది అధికంగా ఉండేటటువంటిది కుంభరాశి. అయితే ఉదాహరణగా చెప్పుకోవాల్సి వస్తే మీ ఇంటిని మీరు పాడు చేసుకుంటారా? మీ ఇంటిని పాడు చేసుకుంటారా, బాగు చేసుకుంటారా?
లేదు, బాగు చేసుకుంటాం.
అంతే కదా. మీ ఇంటిని మీరు పాడు చేసుకోలేరు.
లేదు.
అలాగే కుంభానికి అధిపతి కూడా శని. తన ఇంటిని తాను పాడు చేసుకునేటటువంటి విధానంలో ఎందుకుంటాడు? శని యొక్క ప్రభావం ఏలినాటి శనికి సంబంధించిన దోషం ఉన్నప్పటికీ దానికి సంబంధించినటువంటి విధానంలో ఏ రకమైనటువంటి విపరీతమైనటువంటి ఇబ్బంది ఉండదు.
ఓకే.
కానీ
అంటే సో అంటే సొంత ఇంట్లో ఉన్నట్టు
సొంత ఇల్లు అది. అతను ఎక్కడున్నా, ఇప్పుడు మీరు ఉదాహరణగా ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నారు, నేను హైదరాబాద్లో ఉన్నాను, పిఠాపురంలో మా ఇల్లు ఉంది అనుకోండి. ఇప్పుడు మా ఇంటికి సంబంధించినటువంటిది ఏదైనా పని చేయాలని అనుకున్నాం.
అవును.
ఆ పని చేసేటటువంటిది మంచి పని చేయించుకుంటామా? హైదరాబాద్లో ఉన్నాను కదా, మా ఇంట్లో ఏం పోయినా పర్వాలేదు బద్దలు కొట్టేయండి అని చెప్తామా?
మంచి పనే చేయించుకుంటాం ఎవరు.
అలాగా ఎక్కడున్నా వాళ్ళ ఇంటిని ఎలాగైతే భద్రంగా కాపాడుకునే ప్రయత్నం చేస్తారో కుంభరాశిని కూడా ఆయన కాపాడుకుంటాడు.
సో కుంభరాశిని కూడా అలా. ఆహా,
అందు గురించి ఇబ్బంది పడవలసిన పని లేదు.
ఓకే.
అది నేను చెప్పేటటువంటి విషయం. అలాగే శనీశ్వరుని ఒక్కడిని పరిగణనలోకి తీసుకోవడానికి ప్రధాన కారణం ఏంటంటే ఏలినాటి శని ప్రభావం నడుస్తుంది కనుక.
ఓకే.
అదొకటి. ఇంకా రెండోది ప్రధానంగా గురుడుకు సంబంధించినటువంటి స్థితి మనం అనుకున్నాం. అంటే ఈయన మిథున రాశిలో ఉండి కర్కాటకానికి, కర్కాటకం నుంచి మళ్ళీ మిథునానికి అతిచారపరంగాను వక్రస్థితిలోను సంచారం అనేటటువంటిది గోచార నిమిత్తంగా జరుగుతుంది.
అవును.
దీని పరంగా చూసుకున్న బలమైనటువంటి గ్రహాలైన రాహుకేతువుల యొక్క ప్రభావం నిమిత్తంగా చూసుకున్న కుంభరాశి వారికి వృత్తిపరమైనటువంటి విధానంలో అవకతవకలు అనేటటువంటివి జరుగుతాయి.
హుహు.
వాళ్ళు ఉన్నటువంటి స్థానాన్ని కోల్పోయేటటువంటి పరిస్థితి.
ఓకే. హ్మ్.
ఇప్పటిదాకా జరిగినటువంటి దాంట్లో ఉన్నతమైనటువంటి స్థాయి నుంచి తగ్గిపోవడం, సంబంధం లేని విషయాల నిమిత్తంగా ఇరుక్కోవడం.
హ్మ్. హుహు.
ఈ కుంభరాశి వారిది కుంభం అంటే ఏంటి? కుండ.
అవును.
కుండకు ఉండేటటువంటి లక్షణం బయట వాతావరణం వేడిగా ఉంటే ఇది చల్లగా ఉంచుతుంది.
హుహు.
బయట చల్లగా ఉందనుకోండి, దీనికి కొంచెం టెంపరేచర్ ఎంత సరిపోతుందో బయట వాతావరణానికి దానికి ఉంచేటటువంటి విధానంలో కుండ ఉంచుతుంది.
అవును. అవును.
అంటే మరీ వేడిగాను కాదు, మరీ చల్లగాను కాదు.
మరీ చల్లగా కాదు. హ్మ్.
ఆ మనస్తత్వం ఏ విధంగా అయితే కుండకుంటుందో కుంభరాశికి సంబంధించినటువంటి మనుషుల మనస్తత్వం కూడా చుట్టూ ఉండే వాతావరణాన్ని బట్టి వాళ్ళు మారిపోతారు.
అలానే ఉంటుంది. ఆహా! ఓకే.
ఆ మార్పు అనేటటువంటిది సహజంగా అలా ఏర్పడుతుంది, చుట్టూ ఉన్న పరిస్థితులను బట్టి, చుట్టూ ఉండే వాతావరణాన్ని బట్టి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏదో సినిమాలో డైలాగ్ ఉంది చూడండి, నాకు మంచి చూపిస్తే మంచి మాత్రమే చేస్తాను, చెడు చూపించొద్దు చూపించొద్దు అంటే అదే చూపించారు, ఇప్పుడు అలాగే మారిపోయాను అంటారు కదా.
అవును.
ఆ రకంగా వీళ్ళు కూడా ఏంటంటే మార్పు అనేటటువంటిది చుట్టుపక్కల ఉండేటటువంటి వ్యక్తులను బట్టి ఉంటుంది.
ఓకే.
మంచి వాళ్ళతో నడిస్తే మంచి ఆలోచన విధానంతో ఉంటారు, చెడ్డు వారితో నడిస్తే చెడు ఆలోచన విధానంలోనే ఉంటారు.
హ్మ్.
పరిస్థితిని బట్టి ఏ విధానంలో మార్పు వచ్చినా అతన్ని అతను రక్షించుకునేటటువంటి విధానంలోనే ముందు ముందు ప్రాధాన్యత ఇచ్చుకుంటాడు, ప్రధానంగా ఇచ్చుకునేటటువంటిది అది ఇచ్చుకుంటాడు.
ఉండాలి. ఓకే. హ్మ్.
ఇందులో ఈ సంవత్సరంలో ఉండేటటువంటిది ఈ ప్రొటెక్షన్ ఏదైతే అతను తీసుకుంటున్నాడో అవతల వ్యక్తికి ఈవేళ కాకపోతే రేపు పొద్దున్నైనా వీడు నా దగ్గర నటిస్తున్నాడు అనే అభిప్రాయం ఉంటుందా ఉండదా?
ఉంటుంది.
ఆ అభిప్రాయం ఈ సంవత్సరంలో బయటపడుతుంది.
హుహు.
అలా గుర్తిస్తారు జనాలు, వీళ్ళు నా దగ్గర నటిస్తున్నారా, ఎదుటివాడి దగ్గర కూడా నటించే విధానంలోనే ఉన్నాడే అనే అభిప్రాయం అవతల వ్యక్తి దగ్గర నుంచి వచ్చే అవకాశం, నెగిటివిటీ ఎక్కువగా ఉండేటటువంటి అవసరం ఉంటుంది.
హ్మ్.
అలాగే గోచార నిమిత్తంగా శని యొక్క స్థితి ఎంత సొంత ఇల్లు అయినప్పటికీ ఇంట్లో ఉండేటటువంటి పెద్దవాళ్ళ మాట ఏ విధంగా అయితే వినాలో, వాళ్ళు ఇచ్చిన పొజిషన్ని బట్టి ఏ విధంగా అయితే నడుచుకోవాలో, అలాగా ద్వితీయ స్థానం అంటే రెండో స్థానంలో ఉన్నటువంటి శని యొక్క ప్రభావం వలన ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఎదురవుతాయి.
ఓకే.
డబ్బు పరమైనటువంటి విషయం నిమిత్తంగా ఏ సమయానికి అందుతుందో తెలియని అయోమయమైనటువంటి పరిస్థితి.
హుహు.
ఈ క్షణానికి ఈ క్షణం డబ్బులు కావాలి, వస్తాయో రావో తెలియదు. ఇచ్చినటువంటి వ్యక్తులు డబ్బులు ఇచ్చాం, అవి వస్తాయో రావో తెలియదు. అలాగే మనకు ఇవ్వవలసినటువంటి వ్యక్తులు ఇవ్వకుండా ఉండడం, అలాగే ఉద్యోగపరంగా సమస్యాత్మకమైనటువంటి స్థితి, న్యాయపరమైనటువంటి ఇక్కట్లు, ఈ రకమైనటువంటి ఇబ్బందులు ఎదురయ్యేటటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి.
చాలా ఎక్కువున్నాయి. హ్మ్.
ఆల్రెడీ పడుతున్నారు, భవిష్యత్తులో కూడా ఈ రకమైన సమస్యలు ఎదురయ్యేటటువంటి అవకాశం ఉంటుంది.
హుహు.
ఆరోగ్య విషయం నిమిత్తంగా మోకాళ్ళకు సంబంధించి, అరికాళ్ళకు సంబంధించినటువంటి మంటలు, వీటికి సంబంధించినటువంటివి, సయాటికాకి సంబంధించినటువంటి అనారోగ్య సమస్యలు కూడా అధికమయ్యేటటువంటి అవకాశం కొంతవరకు ఉంటుంది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇంకా ప్రధానంగా మానసికంగా స్థిమితం ఉండకపోవడం,
హ్మ్.
ఒక ఇంటి నుంచి ఇంకో చోటకి, ఒక ప్రదేశం నుంచి ఇంకొక ప్రదేశానికి ఉద్యోగపరంగా కానీ వృత్తిపరంగా కానీ మార్పులు అనేటటువంటివి ఏర్పడడం, ఈ రకమైనటువంటి స్థితులు అధికంగా ఉండేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
ఓకే. హ్మ్. అంటే ఎలాంటి మార్పులు ఏర్ ఏర్పడతాయి?
అంటే ఉన్నతమైన స్థితి దగ్గర నుంచి ఇప్పుడు మీరు ఉండేటటువంటి పొజిషన్ హై పొజిషను, మీ కింద పనిచేసినటువంటి వ్యక్తి మిమ్మల్ని నమస్కారం చెప్పేటటువంటి విధానంలో ఉన్నాడు.
అవును. హుహు.
మీకు నమస్కారం చెప్పిన వ్యక్తి పై పొజిషన్లోకి వెళ్ళి వాళ్ళ కింద మనం పనిచేయాల్సి వస్తే,
హ్మ్.
మనం సాయం చేసినటువంటి వ్యక్తి దగ్గరికే వెళ్ళి మనమే సాయం అడిగే పరిస్థితికి వస్తే
ఆ! ఓకే.
అది ఎంత ఇబ్బందికరమైన పరిస్థితి.
అలాంటి పరిస్థితిలోకి వెళ్తారా?
అలాంటి సిచ్యువేషన్ వస్తుంది. కానీ చివరి నిమిషంలో బయటకు వచ్చేసేటటువంటి అవకాశం ఉంటుంది.
ఓకే.
ఆ అదృష్టం కూడా కుంభరాశి వారికి ఉంటుంది, అందులో ఏ విధమైనటువంటి సంశయము లేదు.
హ్మ్.
అలాగే మాటకు సంబంధించిన దాంట్లో కొంచెం ఇబ్బంది, నత్తి రావడం కానీ, లేదా మాటకు సంబంధించినటువంటి థ్రోట్ ఇన్ఫెక్షన్స్ లాంటివి కలగడం కానీ, ఇలాంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు వస్తాయి.
ఓకే.
వీటికి సంబంధించిన దాంతోపాటుగా పని మీద శ్రద్ధ తగ్గిపోతుంది.
హ్మ్.
పని చేద్దామని అనుకోవడమే తప్ప చేసేటటువంటి పరిస్థితి లేదు. వాయిదాలు వేసేటటువంటి తత్వం, అతనికి ఉపయోగపడే పనిని కూడా వాయిదా వేసేసి రేపు చూద్దాంలే, రేపు చేద్దాంలే అనే అభిప్రాయం. ఆఖరికి ఆయన పోషించుకునే భోజనంతో సహా ఎవరైనా సరే, పురుషుడు అవ్వచ్చు, స్త్రీ అవ్వచ్చు, టైంకు భోజనం పెడతాను రారా బాబు అంటే తనంతట తాను భోజనాన్ని కూడా వద్దు అనుకునేటటువంటి పరిస్థితి. అంటే సిద్ధంగా ఉన్న పనిని కూడా వాయిదా వేసేటటువంటి మనస్తత్వానికి వెళ్ళిపోయేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి.
ఓకే. హ్మ్.
ఈ కారణంగా కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు వస్తాయి.
హ్మ్.
వృత్తిపరంగా, ఉద్యోగపరంగా అధికారుల యొక్క ఇబ్బందులు, పనుల నిమిత్తంగా ఆటంకాలు, పని మీద శ్రద్ధ లేకపోవడం, ఈ రకమైనటువంటి సమస్యాత్మకమైనటువంటి ధోరణి ఎక్కువగా కనిపిస్తుంది. వీటి నుంచి బయటకు రావాలి అనేటటువంటి ఆలోచన దృక్పథం పెద్దవారి ద్వారా వస్తుంది. అంటే పెద్దవాళ్ళు చెప్పేటటువంటి మాటలు వినడం, ఒక గౌరవ స్థానంలో ఉన్నటువంటి వ్యక్తుల యొక్క చెప్పేటటువంటి మాటలు వినడం, వీటి వలన కొంతవరకు ఉపశమనం, ఉపకారం జరిగేటటువంటి అవకాశం అనేటటువంటిది ఉంటుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
ఈ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి తల్లి.
మళ్ళీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో వీళ్ళు పాటించాల్సిన విధి విధానాలు, పరిష్కారాలు ఏమైనా ఉన్నాయా గురుగారు?
శనివార నియమాలు అనేటటువంటివి పాటించడం చాలా ఉత్తమం.
హ్మ్. హ్మ్.
ఆవుకి అంటే గర్భంతో ఉందా లేదా అనేది పరీక్షించుకున్న తర్వాత ఆవులకు సంబంధించినటువంటి గోసేవల్లో కడుపుతో లేనటువంటి ఆవులు ఏవైతే ఉన్నాయో అవి చూసుకుని వాటికి సంబంధించినటువంటి దాంట్లో మనం కొన్ని నిర్ణయాలు తీసుకోవడం వలన వీటికి సంబంధించినటువంటి ఇబ్బందులు ఆవులకి రాకుండా ఉంటాయి.
ఓకే.
అంటే మనం ఏదైనా పెట్టినా ఒక జంతువుకి కానీ ఒక జీవికి కానీ హింస జరగకూడదు.
నష్టం జరగకూడదు.
ఆ రకమైనటువంటి విధానం గర్భంతో ఉన్నటువంటి వాటికే కాకుండా మిగిలినటువంటి ఆవులకి శనగలు నానబెట్టి ముందు రోజు గురువారం రోజున శనివారం గురువారం నాడు శనగలు పెట్టాలి.
హ్మ్.
శనివారం రోజున నువ్వులు బెల్లం కలిపి ముద్ద కింద తయారు చేసేసి దాన్ని పెట్టచ్చు. అలాగే పిప్పలాదకృత శని స్తోత్రం అని ఒక స్తోత్రం ఉంటుంది.
ఓకే.
ఆ స్తోత్రాన్ని కనుక రోజుకు మూడు సార్లు పారాయణ చేసినట్లయితే సర్వ విధాలా అనుకూలమైనటువంటి పరిస్థితి రెండు వేల ఇరవై ఆరులో కుంభరాశి వారికి వచ్చే అవకాశం ఉంది తల్లి.
తప్పకుండా గురుగారు, రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో కుంభరాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, పాటించాల్సిన విధి విధానాల గురించి, తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్కారం అమ్మా.
చూసారు కదా, మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురుగారిని కలవాలి, మీ రాశి గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవాలి, మీకున్న సమస్యల గురించి పరిష్కారం తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.